పట్టుకుని వెళ్తున్నారు. మీరు చూడొచ్చు మన దృశ్యాలన్నింటినీ కూడా. బ్లాంకెట్స్ కానీ, ఇంకా బుక్లో కానీ, కొన్ని రకాలైన సామాగ్రి, అలాగే ఈ డ్రై ఫ్రూట్స్ అలాంటివన్నీ కూడా పట్టుకుంటారు. బ్లాంకెట్ కూడా ఆ అడగడం కూడా జరిగింది. ఆ లోన్ కూడా ఆ బ్లాంకెట్ కూడా తీసుకుని వెళ్ళడం కూడా జరుగుతుంది. మనం చూడవచ్చు ఈ దృశ్యాలన్నీ కూడా. అలాగే ఇప్పుడు రిమాండ్ రిమాండ్లో ఉన్న కుమారుడి కోసం మిథున్
దొరికండ్రా.
వచ్చాడు తీద్దామండి. వచ్చేది కనపడుతుంది.
సూపర్ అన్నయ్య.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మా నాయకుడు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఏ డిస్టిలరీ కానీ పర్మిషన్ ఇచ్చిన దాఖలాలు లేవు. ఏ డిస్టిలరీ నుంచి కూడా మనం ఇల్లీగల్గానో లేకపోతే వేరే విధంగా తీసుకున్న దాఖలాలు కూడా లేవు. అన్నీ కూడా పర్మిషన్లు అన్నీ కూడా చంద్రబాబు నాయుడు ఇచ్చారు డిస్టిలరీస్కు. ఆ డిస్టిలరీస్ నుంచనే గత మా ప్రభుత్వం కూడా పర్చేజ్ చేసింది తప్ప ఇవన్నీ కూడా ఈ ట్రాన్సాక్షన్ అంతా కూడా అఫిషియల్గా జరిగింది. అఫిషియల్గా జరిగింది కాబట్టి బెవరేజెస్ కార్పొరేషన్ ద్వారా దీన్ని తప్పట్టే పని లేదు. ఢిల్లీలో ఆ ప్రభుత్వం గవర్నమెంట్ షాపులను తీసి ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రైవేట్ వ్యక్తుల నుంచి తీసి ప్రభుత్వం నడిపింది. ఈరోజు మళ్ళా ప్రైవేట్ వ్యక్తులకు అప్పజెప్పే విధంగా ప్రభుత్వం నుంచి తీసి ప్రైవేట్ వ్యక్తులకు చంద్రబాబు నాయుడు ఇవ్వడం జరిగింది. ఈరోజు అధిక ధరలే కాకుండా అధికంగా ఎక్కువ లిక్కర్ అమ్ముడు పోతా ఉంది. ఇంటింటిలోనూ కూడా బాటిల్ ద్వారా సప్లై చేసే పరిస్థితి ఉంది. బెల్ట్ షాపులు కాదు, ప్రతి ఇంటికి కూడా సప్లై చేసే పరిస్థితి ఉంది. మరి ఈరోజు అయినా కూడా ఆదాయం ఏమైనా పెరిగిందా గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కంటే అంటే ఎక్కడ కూడా పెరగలేదు. మేము చేసిందల్లా కూడా ప్రైవేట్ వ్యక్తుల నుంచి తీసి ప్రభుత్వం నడిపింది. నీకేమో మీ ప్రభుత్వం దిగిపోయేటప్పటికి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా.